వసుదేవుడు, మహాదేవుడు అనే ఇద్దరు వ్యక్తులు ఒకే దగ్గర చాలా కాలం కలిసి చదువుకుంటూ ప్రాణ స్నేహితులు అయ్యారు. అలా కొన్నాళ్లకి వాళ్ళ చదువు పూర్తయిన తరువాత ఎవరి ఊర్లకు వాళ్ళు వెళ్ళిపోతున్న సమయంలో వసుదేవుడు ఇలా అంటాడు, మిత్రమా, కొన్ని కారణాల వల్ల నువ్వు నా వివాహానికి రాలేకపోయావు. ఇప్పుడైనా ఒక్కసారి మా ఊరు వచ్చి మా ఇంట్లో రెండు రోజులు ఉండి మా ఆతిథ్యాన్ని స్వీకరించు అని తన స్నేహితుడిని అడిగాడు. అయితే మహాదేవుడు స్నేహితుడి కోరికను కాదనలేక సరే వస్తాను అని చెప్పి వాళ్ళ గ్రామానికి వెళతాడు. అలా వాళ్ళ గ్రామానికి వెళ్ళిన మర్నాడు వాళ్ళిద్దరూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ బజార్లో నడుస్తూ ఉంటే అప్పుడే మహాదేవుడు ఒక అందమైన అమ్మాయిని చూసి కామించి మదనతాపంతో మంచం పట్టాడు. అయితే విషయం తెలియక వైద్యులు ఎంత వైద్యం చేసినా అది తగ్గకపోవడంతో వసుదేవుడు మహాదేవుడి దగ్గరికి వెళ్లి, అసలు ఏమైంది, దేనికోసం మానసికంగా బాధపడుతున్నావు, దయచేసి నాకు చెప్పు, నీ కోరికను నేను తీరుస్తాను అని భరోసా ఇస్తాడు. అప్పుడు మహాదేవుడు తన మదనతాపాన్ని వెల్లడించి తను చూసిన అందమైన అమ్మాయి గురించి, తన రూపాన్ని గురించి వివరించి చెబుతాడు. అది విన్న వసుదేవుడు రహస్యంగా ఆమె ఇంటికి వెళ్లి ఆమెను కలుసుకుని, ఓ రుక్మిణి, నా మిత్రుడికి నీ యందు మోహం కలిగింది, నిన్ను పొందకపోతే అతను జీవించడు, అతనికి ఏమీ చెప్పొద్దు, నా మాట నిలబెట్టు, నా ప్రాణమిత్రుడిని కాపాడు అని ఆమె కాళ్ళు చేతులు పట్టుకుని అతి కష్టం మీద ఆమెను ఒప్పించి ఆ రోజు రాత్రికి అతి రహస్యంగా మహాదేవుడిని దొడ్డిదోవన ఆమె వద్దకు పంపిస్తాడు. అలా మహాదేవుడు ఎంతో ఆనందంతో ఆమె గదిలో కూర్చుని ఆమెతో మాట్లాడుతూ తన కోరిక నెరవేరుతుందని సంతోషిస్తున్న అతనికి హఠాత్తుగా ఒక చిత్రపటం కనిపించింది. దానిలో వసుదేవుడు రుక్మిణీదేవి వివాహ సందర్భంగా గీయించుకున్న చిత్రమది. అది చూసిన మహాదేవుడికి మతిపోయింది. అయ్యో, ఎంత పొరపాటు చేశాను, వసుదేవుడు రుక్మిణి భార్యాభర్తలని తెలియక ఎంత మహాపాపం చేశాను అని బాధపడుతూ తను చేసిన పాపానికి పశ్చాత్తాపం చేసుకోవాలని భావించి ఇంటి పక్కనే ఉన్న బావిలోకి దూకేస్తాడు. మహాదేవుడు బావిలోకి దూకడం గమనించిన రుక్మిణి, నాపై ఎంతో నమ్మకంతో నా భర్త అప్పగించిన పనిని నెరవేర్చలేకపోయాను, వారి ప్రాణమిత్రుడిని కాపాడలేకపోయాను, ఇక నా భర్తకు నా ముఖం ఎలా చూపించేది, ఇక నేను బ్రతికి ఉండడం ఎందుకు అని ఆమె కూడా బావిలోకి దూకి మరణిస్తుంది. ఇక తెల్లవారుజామున తన మిత్రుడు తిరిగి రాకపోవడంతో వసుదేవుడే స్వయంగా ఇంటికి వెళ్లి మేడ మీద గదిలో రుక్మిణీ మహాదేవుడు కనిపించకపోవడంతో వారిని వెతుకుతూ బావిలో పడి ఉండడాన్ని గమనించి తట్టుకోలేక తాను కూడా బావిలో దూకి ప్రాణాలు వదిలేస్తాడు అంటూ బేతాళుడు కథ చెప్పడం ఆపి విక్రమార్క మహారాజుతో ఇలా అంటాడు. ఆ ముగ్గురు చావుకి అసలు కారణం ఎవరు రాజా? మిత్రుడి భార్యపై మనసు పడిన మహాదేవుడిదా, లేక నిజం చెప్పకుండా అతడిని తన భార్య వద్దకు పంపించిన వసుదేవుడిదా, లేక భర్త కోరినంత మాత్రాన చెయ్యకూడని పనికి సిద్ధపడిన రుక్మిణిదా? సమాధానం చెప్పు రాజా అని అడుగుతాడు. ఇక్కడ వారి చావులకు వీరెవరూ కారణం కాదు, అందుకు అసలు కారణం విధి, అంతా విధి నిర్ణయమే తప్ప మరొకటి కాదు అని విక్రమార్క మహారాజు సమాధానం చెబుతాడు.